Editor Mana Telangana. Is there any chance of improving the situation in Hussain Sagar? In my childhood, I used to drink water there.
Yeah, Hussain Sagar అంటే ఛాన్స్ ఆఫ్ మీరు అనేది క్వాలిటీ ఆఫ్ వాటర్ అంటారా?
Not only quality of water, sir, lot of encroachments, sir.
Mallana వెనక్కి రండి, వెనక మీ వెనక.
And rainwater is lot of chemicals.
యా, నే అది మీరు అన్నట్టు one of the you know polluted లేక్స్లో డెఫినెట్గా ఇది కూడా ఉన్నది. అది చేయాలంటే చాలా పెద్ద బడ్జెట్ కావాలని మేము కూడా దాని మీద దృష్టి పెట్టట్లేదు యాక్చువల్గా. ఎందుకంటే అంత బడ్జెట్ పెడితే మాకు ఒక వంద చెరువులు నేను రిప- చేయగలుగుతాం అనమాట. సో ఫస్ట్ చేయొచ్చు, అది ఖచ్చితంగా చేయటానికి ట్రై చేయొచ్చు.
Subsequent governments have been promising.
I don't think it's a big deal. ఎందుకంటే మీరు వచ్చేదాన్ని ఇన్లెట్స్ అన్నింటిని కూడా మన ఎస్టీపీలు పెట్టి దాన్ని ప్రాపర్గా చెక్ చేసుకుంటూ ఎంక్రోచ్మెంట్స్ రాకుండా, ఎంక్రోచ్మెంట్స్ రావట్లేదు, బట్ ఒక బండ్ క్రియేట్ చేశారు చుట్టూ. బండ్ క్రియేట్ చేయడంతో ఫర్దర్ ఎంక్రోచ్మెంట్స్ కూడా ఆగిపోయినాయి. సో బండ్ క్రియేట్ చేయడం వల్ల అదొక అడ్వాంటేజ్ ఉంటుంది, చుట్టూ నెక్లెస్ రోడ్ క్రియేట్ చేయడం వల్ల. బట్ దానివల్ల డిసడ్వాంటేజ్ కూడా ఉంటుంది, ఎందుకంటే డిఫైన్ చేస్తాం. ఇప్పుడు చాలా చోట్ల చెరువులు ఎక్కడైతే ల్యాండ్ కొట్టాలనుకున్నారో బండ్ క్రియేట్ చేస్తారనమాట. అంటే క్రియేట్ చేసి ఇదిగో ఇది నీ నీ పా నీది ఇది ఏంటంటే ఇక్కడ రావద్దని అర్థం, అంతే దాని అర్థం. అది అక్కడ వాళ్ళ ల్యాండ్లు ఉంటే కనుక కొట్టేయడానికి బండ్ క్రియేట్ చేస్తారనమాట. సో అది కూడా we are looking into all those things. ఎవరైతే కనుక బండ్ క్రియేట్ చేస్తున్నారో ఎక్కడ ఎంత ఏరియా పోతుంది అనేది చెక్ చేస్తుంటాం, అది లో- ఆ లోతుగా పోతుంటాం అనమాట. బట్ ష్యూర్లీ నేను అనేది ముందు ముందు నేను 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 కూడా మీలాగా ఆశావాదినే. సో తప్పకుండా హైడ్రా మన ఏది హైడ్రా కాకుండా or any other this thing ప్రాజెక్ట్లో ముందు ముందు హుసేన్ సాగర్ కూడా డెఫినెట్లీ దానికి ఇది చేయడానికి అవకాశం ఉంటుందనేది నేను అనుకుంటాను.
నెక్స్ట్.